హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇలా వీడియో అయితే దేని గురించి తీస్తానంటే, కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టే వాళ్ళు ఎలా చేస్తే బాగుంటుంది అనేది అయితే చెప్తా. ఎందుకంటే చాలామందికి తెలియదు కదా ఫ్రెండ్స్, అందు గురించనే. ఎట్లా అంటే మాకు తెలియక ముందుకు ఫస్ట్ స్టార్టింగ్లో తెలియదు, తెలియక ముందుకు షార్ట్ వీడియోలు అన్నీ షార్ట్ వీడియోలు తీసుకుంటూ పోయేది. అట్లా కాకుండా ఇప్పుడు కొత్తగా పెట్టుకునే వాళ్ళకు, ఇప్పుడు ఎందుకంటే మాకు తీసిన వాళ్ళకు అనుభవం అయిపోయింది చాలా. ఎందుకంటే ఏది తీస్తే ముందుకెళ్తాము, ఫుల్ వీడియో తీస్తే ముందుకెళ్తామా, లైవ్ తీస్తే ముందుకెళ్తామా అన్నదే ఇప్పుడు అనుభవం అయింది కాబట్టికి, అందుకే తెలుసు కాబట్టికే మీకు చెప్తున్నాం. కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళైనా, ఇప్పుడు ఛానల్ రన్నింగ్లో ఉన్న వాళ్ళైనా, మానిటైజన్ అయితే లేదు మాకు, సంవత్సరమైనా 2 సంవత్సరాలైనా మానిటైజన్ అయితే లేదు అంటే కారణం మనం ఛానల్ పెట్టినాక ఫుల్ వీడియోలు తర్వాత మన లైవ్లు ఎక్కువ పెట్టాలి. ఎందుకంటే మానిటైజన్కి కావాల్సింది ఫుల్ వీడియోలు ముందుకెళ్తేనే ఇంకా మనకి తొందరగా మానిటైజన్ అవుతుంది. 4000 వాచ్ అవర్ అయితేనే కదా మనది మానిటైజన్ అయ్యేది. అందుకని మనకు ఫుల్ వీడియోలు పెడితేనే మన ఛానల్ అనేది ముందుకెళ్తుంది. షార్ట్ వీడియోలతోనైతే ఏమీ రాదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ షార్ట్ వీడియోలు తీయడం వల్ల ఏమవుతుందంటే సబ్స్క్రైబర్లు పెరుగుతారు, అంతే తప్ప మనకు యూస్ బాగా ఎంత వచ్చినా కూడా సబ్స్క్రైబర్లు వస్తారు తప్ప మనకు తొందరగా వాచ్ అవర్ అనేది పెరగదు. ఫుల్ వీడియోలు స్టార్టింగ్ ఫుల్ వీడియోలు పెట్టండి, లైవ్ పెట్టండి. లైవ్ అది మళ్ళీ లైవ్ పెట్టినా కూడా మానిటైజన్ కావడానికే, మానిటైజన్ అయినాక కూడా లైవ్తో ఏమీ సంబంధం ఉండదు. లైవ్ కూడా సబ్స్క్రైబర్లే పెరుగుతారు తప్ప ఈ మానిటైజన్ అయినాక మనకు డాలర్లు అనేది ఎక్కువ రావు, డబ్బులు పడడం అయితే రాదు. అందుకనే ఎక్కువ ఫుల్ వీడియోలు పెట్టుకోండి దయచేసి. ఎందుకంటే అనుభవంతో చెప్తున్నాము, మాకు చాలా అంటే 2 ఛానళ్ళ వల్ల అనుభవం చాలా అయింది, దాని గురించి అని చెప్తున్నాము. ఛానల్ నడిచే వాళ్ళకు కూడా ఈ ముచ్చట. ఎందుకంటే చాలా రోజులు మాది మానిటైజన్ అయితే లేదు, ఎంత షార్ట్ వీడియోలు తీసినా వ్యూస్ బాగా వస్తాయి కానీ మానిటైజన్ అయితే లేదు, వాచ్ అవర్ పెరుగుతలేదు అంటారు కదా, అలా అస్సలు పెరగదు. ఫుల్ వీడియోలు పెట్టండి. అయ్యో మాకు ఫుల్ వీడియోలకు వత్తలేవు కదా, ఎక్కువ యూస్ పోతలేవు, అసలు 20 వస్తాయి యూస్, 10 వస్తాయి, 30 వస్తాయి అట్లా అనుకుంటారు కదా. మనం రోజు పెడతా ఉంటే అదే పెరుగుతూ ఉంటుంది, వాళ్ళకు చూసే వాళ్ళకు కూడా అలవాటు అయిపోతుంది. దాని గురించి అని లైవా స్టార్టింగ్లో పెట్టుకోండి, లైవ్ పెట్టండి, ఫుల్ వీడియోలు పెట్టండి. మళ్ళీ లైవ్ పెడతా అంటే కూడా మనకు ఇప్పుడు మానిటైజన్ అయినాక ఫుల్ వీడియోలు చూస్తారు, ఫుల్ వీడియోలు మనకు పని. మానిటైజన్ అయినాక డాలర్ పడేటప్పుడు అయితే ఫుల్ వీడియోలు ఖచ్చితంగా పెట్టాలి. అందుకనే మనది మానిటైజన్ కాకముందుకే ఫుల్ వీడియోలు అనేది మనము జనాలకు అలవాటు చేయాలి. చేస్తేనే మళ్ళీ మనది మానిటైజన్ అయినాక కూడా చూసుకుంటూ పోతారు. మనం ఇప్పుడు మానిటైజన్ కాకముందు ఫుల్ వీడియోలు పెట్టకుండా షార్ట్ వీడియోలు లైవ్ పెట్టామనుకోండి, దానికే అలవాటై మనది మానిటైజన్ అయినాక మళ్ళీ ఫుల్ వీడియోలు అనేటివి ముందుకు పోవు. దాని గురించి అనే చెప్తున్నాను.
ఫుల్ వీడియోలు పెట్టండి, మనకు యూస్ వస్తలేవని అస్సలు అనుకోవద్దు. మీరు పెడతా అంటే పెడతా అంటే అదే అలవాటు అయిపోతుంది. స్టార్టింగ్లో తక్కువ వస్తాయి, ఫస్ట్ మొదలు పెట్టినప్పుడు తక్కువ వస్తాయి యూస్, తర్వాత అదే అలవాటు అయ్యి మనకు యూస్ అనేది ఎక్కువ వస్తాయి, వాళ్ళకి అలవాటు అయిపోతుంది అన్నట్టు. మన ఫుల్ వీడియోలు పెట్టడం వల్ల ఆ రోజు ఒకటి వస్తుంది. మళ్ళీ టైం టు టైం పెట్టండి. మనకి ఎప్పుడో ఆలోచన వస్తే అప్పుడు, మనకి ఎప్పుడు ఆ వీడియో తీసుకోవాలన్నప్పుడు అప్పుడు పెట్టుకోవడం కాదు, టైం టు టైం ఒక టైం సెట్ చేసుకోండి. లైవ్ అయినా, షార్ట్ వీడియో అయినా, ఫుల్ వీడియో అయినా మనం పలానా టైంకు పెడతాం. ఏ టైంకి పెట్టాలి, మనకి ఏ టైంకు వీలవుతుందో అదే టైంకు. నువ్వు 12 గంటలకు పెడతావా, 1 గంటకు పెడతావా, ఏ టైంకి పెడతావా అన్నది అది నీ వీలును బట్టి టైం టు టైం వీడియోలు పెట్టాలి. ఏదైనా కూడా లైవ్ అయినా టైం టు టైమే, షార్ట్ అయినా టైం టు టైమే, ఫుల్ వీడియో అయినా టైం టు టైమే. మా అయితే రెండు ఛానళ్ళలోనైతే మాకు రెండు ఛానళ్ళు ఉన్నాయి, మీ అందరికి తెలిసిందే. ఒక ఛానల్ పైసలు వచ్చినాయి, ఇంకో ఛానల్ గూగుల్ పిన్ రాలేదు, ఇంకా గూగుల్ పిన్ వస్తుంది, మానిటైజన్ అయింది ఇంకో ఛానల్ అయితే. అవి రెండిట్లయితే మేము time to time full video అయితే టైం టు టైం పెడతాము, ఓకేనా? కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళకు పనిచేస్తుంది నేను చెప్పే మాటలు. స్టార్టింగ్ చేసి మళ్ళీ ముందుకు పోని వీడియోలు కూడా ఉంటాయి కదా ఛానల్, వాళ్ళకు కూడా పనిచేస్తుంది. అందుకే చెప్తున్నా ఫ్రెండ్స్, ప్లీజ్ నేను చెప్పినట్టు వినండి. నువ్వేంటి చెప్పేది అనుకుంటారా? తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకి కాదండి నేను చెప్పేది. తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. మళ్ళీ ఫుల్ వీడియోలు రోజు ఒకటి పెట్టండి. రోజు ఒకటి రెండు పెడితే మనకు ముందుకు పోవు. రోజు ఒకటే టైం టు టైం ఒక్క వీడియో పెట్టండి చాలు. ఒక ఫుల్ వీడియో పెట్టేసి షార్ట్లు పెట్టకండి. ఆ ఫుల్ వీడియో అన్నది ముందుకు వెళ్తూ ఉంటుంది. ఆ ఫుల్ వీడియో చూస్తారు, షార్ట్ పెట్టి ఫుల్ పెట్టినాం అనుకోండి, షార్ట్లు చూస్తారు, ఫుల్ వీడియో చూడరు. అందుకని ఫుల్ వీడియోనే పెట్టుకోండి, వీలుంటే లైవ్ పెట్టుకోండి, షార్ట్ వీడియోలు తగ్గించుకోండి ఫ్రెండ్స్. తెలియని వాళ్ళకు మాత్రమే చెప్తున్నాను ఈ సంగతి, తెలిసిన వాళ్ళు మీరేంది చెప్పేది అని మాత్రం అనుకోవద్దు, ఓకేనా? అందరికీ ఉపయోగపడుతుంది ఈ ముచ్చట అన్నదైతే నేను చెప్తున్నాను. ఓకే మరి అందరికీ బాయ్ ఫ్రెండ్స్.